ఏం సార్, మీకు పెళ్ళయిందా?
అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారే.
పిల్లలు ఉన్నారా?
ఒక డజన్ మంది ఉన్నారు.
వాళ్ళు చల్లగా ఉండాలి సార్. ఈ అమ్మాయిని హీరోయిన్ చేయకపోయినా పర్వాలేదు, నన్ను మాత్రం హంతకుడిని చేయకండి సార్. పదమ్మాయి.
ఏం సార్?
పదమ్మా పోదాం, వస్తాం సార్.
సార్ సార్ ఎందుకలా అరిచారు?
ఈ వేషాలు వద్దమ్మాయి, ఇదొక విషవలయం. బ్రహ్మాండమైన ఒక నాటకం ఆడదాం. దానికి డైరెక్టర్లని ప్రొడ్యూసర్లని అందరినీ పిలుద్దాం. నీ సామర్థ్యం చూసి తప్పకుండా ఎవరో ఒకరు ఛాన్స్ ఇవ్వకపోరు.
నాటకం ఖర్చులకి
ఏదో విధంగా సంపాదిద్దాం. మన నాటకం వేయక తప్పదు. రా.
ఏమండి ఏమండి ఏమండి, కొంచెం ఆగండి. ఏమండి, మిమ్మల్ని పిలుస్తుంటా. ఆఫీసులో ఉండి వచ్చిన దగ్గర నుంచి గమనిస్తూనే ఉన్నాను. ఇల్లాలు ప్రసవించే సమయంలో వరండాలో గాబరాగా తిరిగే భర్తలా తిరుగుతున్నారే, ఆఫీసులో ఏదైనా అల్లరైందా?
అలాంటిదేం లేదే, ఊరి నుంచి ఉత్తరం వచ్చింది. అమ్మకు ఒంట్లో బాగాలేదట. నీకు నాకు పెళ్ళి 7 సంవత్సరాలైనా ఇంతవరకు నువ్వు అబ్బాయినో అమ్మాయినో కనలేదట. మనవడు కనిపించకపోతే స్వర్గంలో తలుపులు తెరుచుకొని అమ్మ బాధపడుతున్నదట.
చక్కగా ఉందా మీ అమ్మగారి కోరిక? ఇప్పుడు దానికి ఏం చేయమంటుందట?
మరేం లేదు, మా మావయ్య కూతురు ఢిల్లీ నుంచి వచ్చిందట. ఆవిడ్ని నేను రెండో భార్య.
ఏమన్నారు? బెటకారంగా ఉందా? డాక్టర్ ఏమన్నారు?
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 లోటు నాలో ఉందన్నారా? అసలు డిఫెక్ట్ మీ దగ్గరే ఉందన్నారు. అలాగన్నారని నేను ఇంకొకరిని పెళ్లి చేసుకుంటానన్నానా? మర్యాదగా చెప్తున్నాను, లోటంతా మీలోనే ఉందని ఇప్పుడే మీ అమ్మగారికి రాసి పడేయండి.
విశాల విశాల, నాకు లోటు ఉందన్నా కూడా మా అమ్మ నమ్మదే.
ఎందుకు నమ్మదంట?
విషయం ఏమిటంటే, మన పెళ్లి కాకముందే, అంటే 10 ఏళ్లకు ముందే నాకు సంగీతం నేర్పించడానికి పక్కింటి నుంచి ఒక విడో తరచుగా నా దగ్గరికి వచ్చిపోయేది. 6 మాసాల్లోనే గాయకుని కాలేదు కానీ ఆవిడ గర్భవతి అయింది. సత్య ప్రమాణంగా నేనేం చేయలేదే.
అయ్యయ్యో,
ఆవిడ ఎక్కడికి పోయిందో ఎవరితో పోయిందో నాకేమీ తెలీదు. మరి ఆ నింద మాత్రం నా మీద వచ్చి పడింది. ఇప్పుడు నాకు లోటు ఉందని మా అమ్మతో అన్నా చచ్చినా నమ్మదే.
నాకు మీ విషయం బాగా తెలుసు. ఎక్కడో ఏదో పొరపాటు చేస్తుంటారు. నేను ఏ నూతులోనో గోతులోనో పడి నింపాటుగా చస్తాను. ఆ వీడియో దగ్గరికే పోండి, ఆవిడతోనే కలిసి ఉండండి.
విశాల విశాల విశాల,
ఆ వీడియో దగ్గరికే పోండి.
ఏం బాలు, మీరు ప్రకటించినట్లు డైరెక్టర్ బాలచందర్, భారతీరాజా, శ్రీధర్ వస్తారని ఎదురు చూస్తున్నారు. ఇంకా రాలేదే.
పిలిస్తేగా రావడానికి అదంతా పబ్లిసిటీ స్టంట్.
ప్రేక్షకులకి ఏం చెప్తారు?
బాలుగారు, ఈ సంగతి తెలిస్తే జనం ఊరుకుంటారా?
నాకు వదిలేండి సార్, నా పాటలే పడతాను. రండి సార్, నేను మేనేజ్ చేస్తా కదా. ప్రియమైన కళా పోషకులారా, ప్రేక్షక మహాశయులారా, అందరికీ ఈ నాటక సమాజం తరఫున ముందుగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
దాసరు ఎక్కడా?
బాలచంద్ర ఎక్కడా?
భారతీరాజా గారు ఎక్కడా?
శ్రీధర్ ఎక్కడా? ఎక్కడా?
నేను ప్రకటించిన ప్రకారం ఈ నాటకానికి ఆధ్వర్యం వహించడానికి వస్తారని ప్రామిస్ చేసిన నటులు, డైరెక్టర్లు ఉదయాన్నే సడన్ గా ఒక పెద్ద ఆపదలో పడి ఆసుపత్రిలో చేర్చబడ్డారు. అందువల్ల 3వ వార్డు కౌన్సిలర్ గారిని సభ నిర్వహించమని కోరుతున్నాను.
డబ్బు సంపాదించడానికి అందరి పేర్లు వేసి మమ్మల్ని ఏమరుస్తున్నారా?
అందరికీ ఇదొక అలవాటైపోయింది.
ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు అనుకుంటారా? అయ్యలారా
బాలుగారు, నేను నటిని కావడానికి మిమ్మల్ని ఎంతో కష్టపెడుతున్నాను, నన్ను క్షమించండి సార్.
పర్వాలేదు కమల, లోకంలో ఎటువంటి శ్రమనైనా నేను తట్టుకుంటాను, కానీ నిన్ను తప్పకుండా నటిని చేస్తానమ్మా, అదే నా లక్ష్యం.
చంద్రకుమార్, సీన్ ఏమిటంటే ఇప్పుడు మీరు ఒక గ్రామస్తులు, ఇక్కడ కూర్చుని మురళి వాయిస్తూ ఉంటారు. ఈ అమ్మాయి ఆడుకుంటూ మీ దగ్గరకు వస్తుంది.
సార్ ఇలా రండి. ఫ్లూట్ ఎవరు తేలేదు సార్.
ఎందుకు పట్టాలా?
ఫ్లూట్ తెమ్మని మీ బామ్మది డబ్బిస్తే ఆడెక్కడ తాగి పడుకున్నాడు సార్.
సరే, ఇప్పుడు డిస్కషన్ వద్దు. ఫ్లూట్ లేకపోయినా పర్వాలేదు, ఏదో వాయిస్తున్నట్టు వేడి ఆడించండి. మిగిలింది ఎడిటింగ్లో సరిపెట్టుకుంటాను.
సార్.
రీ రికార్డింగ్లో ఎఫెక్ట్ ఇస్తాను. టైం అవుతుంది, టైం అవుతుంది. ఏమిటమ్మా ఇది? ఆడమంటే కుంటుతూ ఏదో చేస్తున్నావు.
మేక్ సార్,
ఏమన్నా కాళ్ళలో మేకు దిగింది, ఆడలేను అని మొదలు చెప్పొచ్చుగా.
కాళ్ళుగా సార్ కింద.
ఏమిటమ్మా ఇది? సరే సరే, ఇంకో టేక్ ప్రయత్నిద్దాం. Start sound. ఏమిటి మా డాన్సు? విమలా, ఏమిటి నేర్పించావు?
నేనేం చేయను సార్, 30 రోజులు రిహార్సల్ ఇచ్చాను. నా తలరాత.
ఏమిటమ్మా ఇది? 10 పిచ్చలు యాక్ట్ చేశానంటున్నావు, చిన్న మూమెంట్ రాకపోతే ఎలా?
చెప్పడం సులభమే సార్, డాన్స్ చేస్తే తెలుస్తుంది కష్టం.
పెద్ద మూమెంట్, దాన్ని పోయే పిల్ల కూడా ఆడుతుంది. చూసావా, నువ్వు ఆడుతున్న డ్యాన్స్ చూసి అమ్మాయి నవ్వుతోంది.
ఎందుకమ్మా నవ్వు? నువ్వు ఇక్కడికి వచ్చి ఆడు, అప్పుడు తెలుస్తుంది నీ ప్రతాపం. ఇదిగో ఆడతాను చూడు. మీరు ఊరుకోండి బాలుగారు.
వెరీ గుడ్, వెరీ గుడ్, బ్రహ్మాండంగా ఆడావు. ఎవరమ్మా నువ్వు?
సార్ నమస్కారం సార్, ఈ అమ్మాయి పేరు కమల. ఎప్పటి నుంచో సినిమాలో నటించాలని ఆశ. మీ మామగారు కౌన్సిలర్ కామరాజు గారు మీకు లెటర్ కూడా రాసిచ్చారు సార్.
అవును, లెటరా?
చంద్రకుమార్, నీ ఉద్దేశం ఏంటి?
ఈ అమ్మాయి సార్ మన పిక్చర్లో హీరోయిన్.
ఓకే.
చూసిపో, నీ సంగతి చూస్తా నా సోకు చూసిపో. చెమ్మ చెక్క, అరే చక్కని చుక్క, పేరూరు నా ఊరు ముందర నిలిచా, అందాలే విందులు చేస్తా, నీ సంగతి చూస్తా నా సోకు చూసిపో. కవ్వించు ఇంపైన వయసుంది, తగిన వరసుంది. కవ్వించు ఇంపైన వయసుంది, తగిన వరసుంది. ఈ మాసంలో లగ్గమేదో ఉందంట. అరే సై అంటే సై అంట చూడంట, అరే సై అంటే సై అంట చూడంట. ఆశలను పెరిగెనులే, అందాలే చూసెనులే, ఆశలను పెరిగెనులే, అందాలే చూసెనులే, ఊరించు నీ తలపే ఉయ్యాలలు ఊగెనులే. చెమ్మ చెక్క, అరే చక్కని చుక్క, పేరూరు నా ఊరు ముందర నిలిచా, అందాలే విందులు చేస్తా, నీ సంగతి చూస్తా నా సోకు చూసిపో, నీ సంగతి చూస్తా నా సోకు చూసిపో.
స్నానాలు చేస్తుంటే కిలకిలలు ఉప్పొంగు తళతళలు. స్నానాలు చేస్తుంటే కిలకిలలు ఉప్పొంగు తళతళలు. నీ కౌగిలినే ఇవ్వమని కోరేలే. ఇక నాలో నా మోహాలే పొంగేలే, ఇక నాలో నా మోహాలే పొంగేలే. గోదారి గట్టుంది రాదారి పడవుంది, గోదారి గట్టుంది రాదారి పడవుంది, ముచ్చటలు తీర్చుకునే చక్కనైన సమయం ఉంది. చెమ్మ చెక్క అరే చక్కని చుక్క, పేరూరు నా ఊరు ముందర నిలిచా, అందాలే విందులు చేస్తా, నీ సంగతి చూస్తా నా సోకు చూసిపో, నీ సంగతి చూస్తా నా సోకు చూసిపో. చెమ్మ చెక్క.